सजे अंबर सजी धरती सजी आकाश जी, गौरा जी को लेने आए मेरे भोलेनाथ जी।
सजी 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 धरती सजी सजी आकाश जी, गौरा जी को लेने आए मेरे भोलेनाथ जी।
Hi hello friends, welcome to my channel. మన ఈరోజు మనం ఉత్తరప్రదేశ్లో ఉన్న మెరట్ క్యాంట్లో శివలింగం ప్రాచీనమైనది గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ గుడిని యోగనాథ్ టెంపుల్ అండ్ కాళీపల్టన్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ప్రతి సంవత్సరం ఎందుకు తరుగుతూ వస్తుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం ముందు నుండి ఆంగ్రేజ్ పాలనలో మన దేశం ఉన్నప్పుడు ఆంగ్రేజుల వాళ్ళ సైన్యంలో మన సైన్యం కలవడం జరిగింది. అప్పుడు మన సైన్యాన్ని కాళీపల్టన్ అనేవారు. ఆ విధంగా కాళీపల్టన్ యోగనాథ్ ఆలయంగా పిలుస్తున్నారు. ఆనాటి మరాఠీ రాజులు వారి సైన్యంతో అక్కడ శ్రీ యోగనాథ్ శివాలయంలో పూజలు చేసి యుద్ధానికి వెళ్ళి యుద్ధం గెలిచి వచ్చేవారని ఇక్కడి పూజారులు చెప్పుకొస్తున్నారు. ఈ గుడిలో మన దేశ ముఖ్య అధికారులు వారి సైన్యం ఈ ఆలయంలో సమావేశం అయ్యేవారు మరియు ఆంగ్లేయులను మన దేశం నుంచి ఎలా పంపించి వేయాలో చర్చలు జరుపుకునేవారు. ఆ విధంగా ఈ ఆలయానికి కాళీపల్టన్ శ్రీ యోగనాథ్ ఆలయం అని పేరు వచ్చింది. ముందు మనం ఈ వీడియోలో చెప్పడం జరిగింది ఇక్కడ శివలింగం ప్రతి సంవత్సరం ఎందుకు తరుగుతూ వస్తుందో
అంటే చుట్టుపక్కల నుండి జనం వచ్చి వారి కోరికలు తీర్చమని శివునికి హరిద్వార్ నుండి గంగను కాలినడకతో తీసుకుని వచ్చి ఆ గంగని శివుని మీద వేస్తారు. ఇక్కడ నా శ్రావణ శివరాత్రి రోజున లక్షల జనం వచ్చి ఈ శివుని మీద గంగను వేస్తారు. దీనిని కావడి యాత్ర అని కూడా పిలుస్తారు. ఈ గంగను పోసి వారి కోరికలు తీరుతాయని ఇక్కడి వారి నమ్మకం. ఇక్కడ ప్రజలు రకరకాలుగా మొక్కుకొని వారి మొక్కులు చెల్లిస్తారు. ఇక్కడ శివలింగం ప్రతి సంవత్సరం తరుగుతూ వస్తుందని ఇక్కడ దేవాలయం యొక్క పూజారి చెప్తున్నారు. ఇక్కడ ఆలయంలో మొక్కుకునే మొక్కులు తీరుతాయి. ఇక్కడకు శ్రావణ శివరాత్రి రోజున ఐదు లక్షల మంది జనం వచ్చి గంగను శివుని మీద అభిషేకం చేశారు. ఇక్కడ శ్రావణ శివరాత్రి రోజున ఈ ఆలయంలో జలాభిషేకం, క్షీరాభిషేకం, మహాహారతి నిర్వహించారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం విష్ణువు యొక్క ఐదవ అవతారం. ఈ విగ్రహం సుమారు రెండు వందల సంవత్సరాల నాటిది అని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు.
ఈ ఆలయంలో శివుడు, పార్వతి విగ్రహాలు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఈ ఆలయంలో ఉండే శివలింగం స్వయంభులింగం. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే రెండు వేల రెండులో శ్రీ స్వామి వివేకానంద తీర్థచే చెక్కబడిన ఏడు కమలాలతో ఆలయం నిర్వహించబడింది. దీనిని రాజస్థానీ ఫేమస్ అయిన ఈ ఆలయం శిల్పాలు చాలా అందంగా చెక్కబడ్డాయి. ఈ శివాలయంలో శుభముహూర్తం వచ్చినప్పుడు శివుడికి పూజలు నిర్వహించారు. హిమాలయ హిమాలయాల్లో కనిపించే మొదటి కిరణాలు విరగక ముందే శివాలయంలో హరహర మహాదేవ్ అని అందరూ జపించారు. శివాలయంలోనికి వెళ్ళే ముందు ఇక్కడ వాటర్ ఒక చెంబులో తీసుకొని గంధాన్ని అరగదీసి గంధంతో ఆ వాటర్లో వేసి గంధంతో మనం శివునికి అభిషేకం చేస్తాము. కాబట్టి ఇక్కడ శివలింగం చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ మొక్కుకునే మొక్కులు తీరుతాయని ఇక్కడ ప్రజల విశ్వాసం. మనం చూడండి, ఇక్కడైతే చాలా బాగుంది కదా. మా బాబు అయితే దేవుడికి చూడండి దండం పెట్టుకున్నారు. మా వారిని అయితే ఎంతసేపు బయటికి వెళ్తే ఎత్తుకోమని అల్లరి పెడతా ఉంటాడు మా వాడైతే. కానీ అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము గుడిలో అయితే చాలా బాగుంది. మాకైతే బయట నుంచే దర్శనం చేసుకున్నామండి, లోన్ అయితే దర్శనం అవ్వలేదు. చూడండి శివ పార్వతులు కనిపిస్తున్నారు. మేమైతే బయట నుంచే దర్శనం చేసుకున్నాం. ఇక్కడ అయితే చూడండి స్వయంభు శివలింగం, స్వయంభు శివలింగం మనకైతే దర్శనం ఇస్తుంది. చాలా బాగుంది కదండి చూడడానికి. ఇదిగోండి శివలింగం ఇలా ఉండిద్ది. మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే ప్రోగ్రామ్స్ కూడా అవుతాయండి చూడండి. ఇక్కడ డ్యాన్సులు ఆ రోజైతే డ్యాన్సులు వేశారు, చాలా బాగా వేశారండి. మేము పిల్లలైతే ఇక్కడ వన్ మా ఈవినింగ్ సెవెన్కి వెళ్ళామండి. మేమైతే ఈవినింగ్ సెవెన్కి వెళ్తే నైట్ అయితే మాకు నైన్ థర్టీ వరకు మేము ఆ గుళ్ళోనే ఉన్నాం. ప్రోగ్రామ్స్ చూసుకొని గుళ్ళో దర్శనం చేసుకొని ఇదంతా అంటే మాకు దర్శనం అవ్వలేదు కానీ జనాలు వల్ల మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడైతే చూడండి నాట్యం ఎలా చేస్తుందో, ఆవిడైతే చాలా బాగా చేసిందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే గుడి వెనకమాల భాగం అండి. గుడి వెనకమాల శివుని వెనకమాల అయితే ఇలా ఉండిద్ది. ఇదైతే బయట అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత జనాలతో అస్సలు ఖాళీ లేదండి. శివుని దర్శనానికి అయితే ఐదు లక్షల మంది వచ్చారంటే చూడండి. మనమైతే ఈ గుడిలో దీపం పెట్టడానికి ఉండదు. ఈ ప్లేస్లో దీపం పెట్టచ్చు, సాంబ్రాణి పుల్లలు వెలిగించవచ్చు, ధూప్ స్టిక్స్ వెలిగించవచ్చు. మనం లోన ప్రసాదాలు, పువ్వులు, దేవుడికి అభిషేకానికి పాలు, మనం ఏవి తీసుకెళ్ళాలనుకుంటున్నాం అభిషేకానికి అవే తీసుకెళ్ళాలండి పంచామృతాలతో. అంతకు మించి ఇంకేం తీసుకెళ్ళడానికి అవ్వదు. దేవుడికైతే ప్రసాదము, దేవుడి పైన వేయడానికి వాటరు, పాలు అవే తీసుకెళ్ళాలి. అంతకు మించి ఏమొద్దు, తీసుకెళ్ళకూడదు. ఇక్కడైతే హారతి ఇస్తున్నారండి. చూడండి జనాలు ఎక్కడెక్కడి నుంచో ఎక్కడికి చుట్టుపక్కల జనం అందరూ వచ్చి అయితే ఈ శ్రావణ శివరాత్రి రోజున దేవుడికైతే హరిద్వార్ నుంచి గంగను తెచ్చి శివుడిపై అభిషేకం చేస్తారండి. అదైతే కృష్ణుడి గుడి. ఇక్కడ కృష్ణుడు అండ్ దుర్గమ్మ తల్లిని కూడా ఈ ఆలయం ప్రతిష్ఠించిన తర్వాత అప్పుడే శ్రీకృష్ణుడికి ప్రాణప్రతిష్ఠ చేశారండి. అదే రోజున దుర్గామాతకు కూడా ప్రాణప్రతిష్ఠ చేశారు అని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. మేమైతే ఈ గుడిలో చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి హరిద్వార్ నుంచి వాళ్ళకి తగినంత కొంతమంది అయితే బాటిల్స్ తీసుకెళ్ళారు, కొంతమంది అయితే బిందెలు తీసుకొచ్చారు. వాళ్ళకి ఎలా అయితే అలా తీసుకొని వచ్చారండి. వాళ్ళైతే నడుస్తుంటే వాళ్ళ కాళ్ళ నుంచి రక్తాలు వస్తున్నాయి, అయినా హరహర మహాదేవ్ అంటానే ఉన్నారండి. ఇక్కడైతే ఇదిగోండి ఈయన మన కృష్ణుడండి. కృష్ణుడు ప్రాణప్రతిష్ఠ చేసింది ఇక్కడే. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూడండి ఇక్కడైతే డబ్బాలు కూడా తీసుకొచ్చారు, అలాగా వాళ్ళకి తగినట్టుగా అనమాట. అక్కడికి వెళ్ళి హరిద్వార్ నుంచి గంగని తీసుకొస్తారు. ఇదిగోండి బిందెలతో, దీన్నే బిందెలతో తీసుకొచ్చిన దాన్ని మనం కావడి యాత్ర అన్నాము. ఆ కావిడితో కొంతమంది పది బిందెలు తెస్తారు, కొంతమంది నాలుగు, కొంతమంది ఐదు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు తీసుకొచ్చి ఈ శివునిపై అభిషేకం చేస్తారండి. మేమైతే ఇక్కడ ఉండడం చాలా అదృష్టం అనుకుంటున్నాం. ఇది ఎప్పుడు చూడలే, మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ చూడలేమండి, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా మెరట్ వచ్చినట్టయితే, ఉత్తరప్రదేశ్లో మెరట్కి వచ్చినట్టయితే ఈ దేవుణ్ణి దర్శించుకుని వెళ్ళండి. చాలా పుణ్యం మనకి. చూడండి నడవలేకపోతున్నారు. హరిద్వార్ నుంచి వచ్చి ఇక్కడికి ఈ శివలింగం పైన గంగను వేయడానికి వారం రోజులు బట్టి ప్రతి ఇంటి నుంచి వెళ్తారండి. ఇక్కడ హరిద్వార్ వెళ్ళి గంగను తెచ్చి శివునిపై అభిషేకం చేస్తారు. అందువల్ల ఈ దేవుడు ఈ శివరాత్రి చాలా ప్రత్యేకమైనది. చూడండి పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడ. పోలీసులు అయితే గొడవలు రాకుండా ఏమి కాకుండా ఇక్కడైతే వాళ్ళైతే చూసుకుంటున్నారండి. చూడండి ఈవిడే దుర్గామాత. మనం దుర్గామాత ప్రాణప్రతిష్ఠ గురించి చెప్పాను మన దుర్గామాత.
గురించి చెప్పాను.
నా వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.